పహల్గామ్ ఉగ్రదాడి కేసు దర్యాప్తులో NIA స్పీడప్ పెంచింది. ఇప్పటికే కీలక ఆధారాలు సేకరించింది. అంతేకాకుండా స్థానిక వీడియోగ్రాఫర్స్ నుంచి వీడియోలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ వీడియోలో ఉగ్రవాదుల కాల్పుల దృశ్యాలు స్పష్టంగా కనిపించాయి. వీడియోల ఆధారంగా దర్యాప్తు కొనసాగుతోంది. ఉగ్రవాదుల్లో ఒకరైన హషీం మూసా గురించి కీలక విషయాలను దర్యాప్తు సంస్థ సేకరించింది. హషీం మూసా పాక్ సైన్యంలో ప్రత్యేక దళమైన పారా కమాండోలో పనిచేస్తున్నట్లుగా గుర్తించింది. ప్రస్తుతం అతను కరుడుగట్టిన ఉగ్రవాదిగా మారిపోయినట్లు దర్యాప్తు బృందాలు తేల్చాయి. లష్కరే తోయిబాతో కలిసి అతడు పనిచేస్తున్నట్లుగా కనిపెట్టింది. భారీ స్కెచ్లో భాగంగా పహల్గామ్ను ఎంచుకున్నట్లు పేర్కొన్నాయి. ఇక గతంలో కాశ్మీర్లో జరిగిన 3 ఉగ్రదాడుల్లో కూడా హషీం మూసా పాత్ర ఉన్నట్లుగా తేల్చాయి.